Редактор

ఏం మొహం పెట్టిన విశాఖపట్నం మాత్రం అడుగుతున్నాం ఎందుకంటే ఎన్నికల ముందు మీ మీ ప్రభుత్వం మీ కోటల నాయకులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు అందరూ కూడా ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని ఈ రాష్ట్రాన్ని ఆదుకుంటామని స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని చెప్పిన వారు ఈరోజు ఈరోజు శాతం జరిగే బహిరంగ సభలో ఒకటే అడుగుతున్నాం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు కదా చేయబోమని నువ్వు చెప్పాలని కోరుతున్నాం అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ప్రత్యేకత ఇమ్మని కోరుతున్నాం ఈ రాష్ట్రానికి ప్రయోజనమైన పోలవరం ప్రాజెక్టుని త్వరగా కూర్చుందని చెప్పని కోరుతున్నాం కడప స్టీల్ ప్యాట్లు నిర్మితం చెప్పని చెప్పాం ఇవన్నీ చెప్పకుండా ఈ రాష్ట్రానికి వస్తే ఒకటే మా నినాదం మోడీ గో బ్యాక్ అని చెప్తున్నాము ఎప్పటికైనా ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో కూరుకుపోయి రాష్ట్రాన్ని ఆదుకోవాలి లేకుంటే మాత్రం ఐదు కోట్ల ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారని సందర్భంగా తెలియజేస్తారు